వీడేం చేశాడో తెలుసా? 50 మందిని చంపి మొసళ్ళకి ఆహారంగా వేశాడు. ఈరోజు మనం ఒక భయంకరమైన మనిషి గురించి మాట్లాడుకుందాం. దేశంలోనే అతిపెద్ద కిల్లర్లలో ఒకడైన డాక్టర్ డెత్ అని పిలువబడే devendra sharma కథ ఇది. వింటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. అంత ఘోరమైన మనిషి వీడు. పేరుకి వాడు డాక్టర్, ఆయుర్వేదం చదివి BAMS degree సంపాదించాడు. కానీ వాడు చేసింది మనుషుల ప్రాణాలు కాపాడడం కాదు, ప్రాణాలు తీయడం. అసలు ఏమైంది, ఎందుకు వాడు ఇంత దారుణంగా మారాడు, దాని వెనుక స్టోరీ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 1994లో ఈ devendra sharma గ్యాస్ డీలర్గా వ్యాపారం చేశాడు. అందులో 11 లక్షల రూపాయలు మోసపోయాడు. అంత డబ్బు పోయేసరికి పిచ్చెక్కినట్లు అయ్యాడు వీడు. ఆ ఆర్థిక కష్టాలు వీడికి నేర ప్రపంచంలోకి నెట్టేసినాయి. 1995లో నకిలీ గ్యాస్ ఏజెన్సీ పెట్టిండు. అప్పుడే వాడి అసలు రూపం బయటపడింది. అందులో పూర్తిగా నష్టపోయాడు. దానివల్ల కిడ్నీ రాకెట్ మార్పిడితోనే 1998 నుండి 2004 వరకు దాదాపు 6 ఏళ్లు అక్రమంగా కిడ్నీ మార్పిడి దందా నడిపించిండు. 125కు పైగా అక్రమ కిడ్నీ మార్పిడిలను చేసిండని వాడే ఒప్పుకున్నాడు. ఒక్కో కిడ్నీ మార్పిడికి 5 లక్షల నుండి 7 లక్షల దాకా సంపాదించిండు. డాక్టర్ అమిత్ అనే మరొక నకిలీ డాక్టర్తో కలిసి ఈ రాకెట్ను నడిపిండు. అంటే ఇక్కడ కూడా జనాలని మోసం చేస్తూ డబ్బులు సంపాదించిండు వీడు. కిడ్నీ దందా చేస్తూనే వాడి మైండ్ ఎంత క్రూరంగా తయారైంది. ఏకంగా సీరియల్ కిల్లర్గా మారిండు. టాక్సీ డ్రైవర్లను ఇంకా ట్రక్ డ్రైవర్లను టార్గెట్ చేసిండు. వాడి గ్యాంగ్ ఏం చేసిందో తెలుసా? నకిలీ ప్రయాణాలు ఉన్నాయని చెప్పి ఆ డ్రైవర్లను పిలిపించుకొని అద్దెకు తెప్పించుకొని వాళ్ళని, ఆ తర్వాత వాళ్ళని దారుణంగా చంపేసి ఆ వాహనాలను గ్రే మార్కెట్లో 20,000 నుండి 25,000కు అమ్మి ఆ డబ్బును సొమ్ము చేసుకున్నారు. వీడు మృతదేహాలను ఎక్కడ పడేశాడంటే ఉత్తరప్రదేశ్లోని కస్గంజ్లోని హజారా కాలువలో పడేశాడు. ఈ కాలువలో మొసళ్ళు ఎక్కువగా ఉంటాయంట. అంటే వాడి దుర్మార్గం ఎంత దారుణంగా ఉందో ఒకసారి చూడండి. ఆ డెడ్ బాడీస్ మొసళ్ళకి ఆహారంగా మారి ఎవరికీ దొరకకుండా పోవాలని వాడి ఉద్దేశం. ఈ శర్మగాడు దాదాపు 50 మందికి పైగా హత్యలు చేసినట్లు ఒప్పుకున్నాడు. కానీ ఖచ్చితమైన సంఖ్య వాడికి తెలియదంట. ఎందుకంటే 50 హత్యల తర్వాత వాడు లెక్క పెట్టడం మానేశాడంట. ఎటువంటి రాక్షసుడు వాడు చూడండి. 21 మంది టాక్సీ డ్రైవర్లను చంపినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి నేరస్తుడు ఎన్నాళ్ళని దాక్కుంటాడు? 2004లో గుర్గావ్లో ఈ దేవేందర్ శర్మను కిడ్నీ రాకెట్ మరియు సీరియల్ హత్యల కేసులో అరెస్టు చేశారు. ఢిల్లీ, రాజస్థాన్, హర్యానా రాష్ట్రాలలో 7 వేర్వేరు హత్యల కేసులో వాడికి జీవిత ఖైదు పడింది. ఒక కేసులో గుర్గావ్ కోర్టు వాడికి ఏకంగా ఉరిశిక్ష కూడా విధించింది. వాడి మీద మొత్తం 26 నుండి 27 క్రిమినల్ కేసులు ఉన్నాయి. హత్య, కిడ్నాప్, దోపిడీ ఇలా రకరకాల నేరాలు చేశాడు వీడు. ఇక్కడ చూడండి ఈ మనిషి ఎంత ధైర్యమో. తిహార్ జైల్లో జీవిత ఖైదు అనుభవిస్తుంటే 2023 ఆగస్టులో 2 నెలల పెరోలుపై బయటకు వచ్చాడు. ఆ పెరోల్ గడువు అయిపోయినా కూడా వీడు తిరిగి జైలుకు వెళ్ళలేదు. దాదాపు 2 సంవత్సరాల పాటు పారిపోయి బ్రతికాడు. మళ్ళీ ఎప్పుడు పట్టుబడ్డాడో తెలుసా? ఈ మధ్యనే 2025 మేలో ఢిల్లీ పోలీసులు రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఒక ఆశ్రమంలో పట్టుకున్నారు వీన్ని.
అప్పటికి వాడు ఏం చేస్తున్నాడో తెలుసా? పూజారి వేషంలో నకిలీ గుర్తింపుతో దాక్కుని ఉన్నాడు. ఎంత మాయగాడు అంటే మళ్ళీ మళ్ళీ అదే పని చేసిండు. అయితే వీడు ఇంతకు ముందు కూడా 2020లో కూడా అలానే పెరోలుపై జంప్ చేసిండు. ఈ devendra sharma doctor death గా మన భారతదేశంలోనే ఒక సంచలనం సృష్టించిండు. వాడి నేరాలు, వాడు జనాలను మోసం చేసిన పద్ధతి, హత్యలు చేసిన తీరు, కిడ్నీలు అమ్మిన దందా, ఇవన్నీ చూస్తే మనిషిలో ఎంతటి క్రూరత్వం ఎలా పుడుతుందో అర్థం కాదు. ఈ సంఘటనలు మనకు ఒకటే చెబుతున్నాయి, మనిషి రూపంలో రాక్షసులుంటారు, వాళ్ళను పట్టుకోవడానికి పోలీసులు ఎంత కష్టపడతారో తెలుస్తుంది. వాడికి కఠినమైన శిక్ష పడాల్సిందే. ఫ్రెండ్స్, వీడి స్టోరీ మీకు ఎలా అనిపించింది? devendra sharma లాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.